Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి పప్పుతో అంటు పులుసుని తయారు చేసుకోవడము. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడానికి అయితే ఒక గ్లాస్ శనగపప్పును తీసుకొని త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడికేసరికి పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ని వేసి నానబెట్టాలి. అయితే ఇక్కడ వాటర్ని ఎక్కువగా వేయకుండా టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా కుక్కర్ మూతని తీసి ఇలా నీళ్లు లేకుండా చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఐదు నుంచి ఆరు చెంచాల వరకు నూనెను వేసి నూనె వేడైన తర్వాత త్రీ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ చింతపండుతోనే తయారు చేస్తున్నాము కాబట్టి ఎక్కువ ఎక్కువగా ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. పూర్తిగా ఆనియన్స్ వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని, వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కావాల్సినంత పసుపుని యాడ్ చేసి ఈ విధంగా పూర్తిగా కలిసే విధంగా కలిపి కొంచెం మెంతికూరని, కొంచెం కొత్తిమీరని పోపులోనే వేసి కలపాలి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వచ్చేస్తుంది. శనగపప్పుని కూడా యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపేసి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, ఒక టీ స్పూన్ వరకు కారంని, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి పూర్తిగా కలిసే విధంగా కలిపేసి నానబెట్టిన చింతపండు నుంచి రసంని తీసి యాడ్ చేయాలి. అయితే ఇక్కడ చింతపండు రసము ఎక్కువగా వేయకుండా టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి రసం తీసి యాడ్ చేస్తేనే చిక్కగా ఉంటుంది అండ్ కర్రీ లాగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా పులుసుని యాడ్ చేసి పూర్తిగా కలిపి అలా పది నిమిషాలు ఉంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పప్పుతో అంటు పులుసు రెడీ. పాతకాలంలో ఎండాకాలం వచ్చేసింది అంటే ఈ విధంగా పప్పును తయారు చేసేవాళ్ళు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసిన పప్పు అనేది త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.